బీసీ సీనియర్స్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు జైపాల్ రెడ్డి లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు రేవంత్ రెడ్డి ఐడియోలాజికల్ పాలిటిక్స్ పోయి స్విగ్గి పాలిటిక్స్ వచ్చాయి సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేసే వాళ్ళు దేశ రాజకీయాల్లో తగ్గుతూ వస్తున్నారు ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదం రేవంత్ రెడ్డి ఈ రోజు పాలిటిక్స్ పెద్దల్ చిన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు పాలిటిక్స్ అన్నీ కూడా స్విగ్గీ పాలిటిక్స్ అయిపోయినాయి ఐడియాలజికల్ పాలిటిక్స్ లేకుండా పోయి స్విగ్గీ పాలిటిక్స్ వచ్చింది ఈరోజు ఎవరు ఎంత ఫాస్ట్గా డెలివరీ చేస్తారు ఆన్లైన్లో ఎవరు వస్తారు లేకపోతే మనకు కావాల్సింది ఎవరు తొందరగా ఇస్తారని ఎవరు కమిట్మెంట్తో ఉన్నారు ఎవరి ఐడియాలజీని ఫాలో చేస్తున్నారు సిద్ధాంతకర్తలుగా లేకపోతే సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు సిద్ధాంతాలను పాటించే వాళ్ళు సిద్ధాంతాల కోసమే పనిచేసే వాళ్ళు దేశ రాజకీయాలలో తగ్గుతూ వస్తున్నారు ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమా